Hello friends, welcome back to my channel. This is Sowjanya. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటి మళ్ళీ vlog start చేశాను అనుకుంటున్నారా? యా, నాకు స్టార్ట్ చేయాలని అనిపిస్తుంది vlog మళ్ళీని. ఎందుకంటే ఇప్పుడు ఇంకా వింటర్ వచ్చేస్తుంది అనమాట. ఇన్నేళ్ళు సమ్మర్ కాబట్టి చక్కగా టైంపాస్ అయిపోయింది నాకు కూడా. ఇప్పుడు ఇంట్లోనే ఉంటాను కదా, సో నాకు కొంచెము టైం ఎంగేజ్ చేసినట్టు కూడా ఉంటుంది అండ్ మోటివేషన్గా కూడా ఉంటుంది. ఇప్పుడు వీడియో తీస్తున్నాను అనుకోండి, కిచెన్ క్లీన్గా ఉండాలి, కొంచెం గబగబా క్లీన్ చేయాలి, అట్లా ఉంటాయన్నమాట చిన్న చిన్న పనులు. లేదనుకో ఏముంది లేవు, హాఫ్ అన్ అవర్ తర్వాత చేసుకోవచ్చు, 1 అవర్ తర్వాత చేసుకోవచ్చు, లేకపోతే ఈవేళ వద్దు రేపు చేద్దాం అని అలా ప్రోకాస్టినేషన్ ఏదో అంటారు కదా, అలా అయిపోతుంది అనమాట. సో అందు గురించి అని చెప్పి అలా కాదు, నాకు బద్ధకం పెరుగుతుంది, నో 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 మళ్ళీ లైన్లో పెట్టాలనేసి నేను వీడియోలు స్టార్ట్ చేశాను. నా కోసం నేనే స్టార్ట్ చేసుకున్న వీడియోస్ ఇవి. ఏదో వ్లాగ్స్ చేయాలి, వ్యూస్ చేయాలి, ఇంకేదేదో అయిపోవాలని ఏం కాదు, నాకు ఇష్టం. సో అందుకోసం చేసుకుంటున్నాను. ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అప్పుడు నాకు తెలుస్తుంది ఎవరు ఫాలో అవుతున్నారో. నా వీడియోస్ ఏమైనా నచ్చితే కనుక తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కానీ ఏదైనా నచ్చకపోతే కొంచెం నెమ్మదిగా చెప్పండి. సో నచ్చితే మంచి పెద్దగా చెప్పండి. సరే అయితే ఇదిగో ఇవాళ డే అయితే నేను బ్లాక్ కాఫీతో స్టార్ట్ చేస్తాను. ఇదేంటో తేనె నీళ్ళలా ఉన్నాయి కదా, నేను బ్లాక్ కాఫీ అంత డార్క్గా తాగను, నేను లైట్గా తీసుకుంటాను. ఇన్స్టెంట్ కాఫీని ఇందులో వామ్ వాటర్ పెట్టేసుకుని ఇన్స్టెంట్ కాఫీయే ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకుని చేసుకుంటాను అనమాట. డికాషన్ తీసుకోను నేను, అది పెద్ద పని ప్రాసెస్. తర్వాత నాకు అంత ఎక్కువ నచ్చదు ఆ టేస్ట్, నాకు ఈ టేస్ట్ నచ్చుతుంది. సో అందుకోసం అని చెప్పి నేను ఇదే ఫాలో అవుతున్నాను. బ్లాక్ కాఫీ అంటే ఇన్స్టెంట్ కాఫీ కొనుక్కుంటాను, వామ్ వాటర్ పెట్టుకుంటాను, చక్కగా ఏదో బోర్న్విటా పాలలో కలిపినట్టుగా కలిపేసుకుంటాను, హాయిగా తాగుతాను. ఇది బాగా అలవాటు అయిపోయింది. కాఫీ ఎప్పుడైనా ఒకసారి తాగుతున్నాను, I mean milk coffee, milk sugar అవన్నీ వేసుకుని. ఏంటి మిల్క్ షుగరు ఏది వాడకుండా ఏంటి ఇలా ఉన్నారని మాత్రం అనకండి, మన ఫేసే అంతా ఇంకంతే, ఎంత తగ్గించాలన్నా అలా వస్తూనే ఉంది. కానీ అట్లీస్ట్ కొంచెం హెల్త్ వైజ్ బాగుంటుంది కదా, వెయిట్ గురించి అలా ఉన్నా. సో అందుకని ఫాలో అవుతున్నాను బాగానే. నేను హెల్త్ టిప్స్ అయితే చాలా ఫాలో అవుతున్నాను, బాగున్నాను కూడా, చాలా హ్యాపీగా ఉన్నాను, బాగున్నాను. సో ఈవేళ vlog start చేశాను, ఎలా ఉంది అనేది మీరు చూసి లైక్ చేసి చెప్పండి, ఓకేనా?
ఈవేళ vlog అంటే పెద్దగా ఏమీ లేదండి, జస్ట్ ఊరికేనే ఒక చిన్న వీడియో అయితే అప్డేట్ చేద్దామని చెప్పి తీస్తున్నాను. ఇది మా హాల్ అనమాట. ఇదివరకుకి ఇప్పటికీ చాలా చేంజ్ వచ్చేసింది. ఇదివరకు అయితే డిఫరెంట్గా ఉండేది, ఇప్పుడు నేను డిఫరెంట్గా పెట్టాను అనమాట. మొత్తం సోఫాలు అవి అటు ఇటు మార్చేశాను. అంటే అస్తమానం ఒకేలా ఉంటే బోరింగ్గా ఉంటుంది ఇల్లు, అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలి. సో అటు ఇటు మారుస్తూ ఉన్నాను అనమాట. నేను సోఫాలు అవన్నీ మార్చాను, ప్రొజెక్టర్ కూడా మార్చుకున్నాను. సన్లైట్ రావడం కోసం మార్నింగ్ టైం నేను అలా కర్టెన్స్ బయట తీసేసి ఉంచుతాను, సో that మనకి మంచిగా సన్లైట్ లోపలికి వచ్చి ఫ్రెష్గా ఉంటుంది కదా. సో అవన్నీ అలా పెట్టుకున్నాను. హాల్ అయితే సర్దాలి, చాలా సర్దాలి. హాల్ అయితే సర్దడానికి ఏం లేదు, బాగానే ఉంది నీట్గానే. ఇటువైపు ఏరియా అయితే చాలా సర్దాలన్నమాట. యాక్చువల్గా నేను కనిపించే అట్టపెట్టెలు అవన్నీ కనపడుతున్నాయి కదా, అవన్నీ ఏంటంటే ఇంట్లో మాకు అక్కర్లేనివన్నీ గ్యాదర్ చేసాము, అవన్నీ కింద పెట్టేసుకుని బయట పెట్టేయాలి. ఇంకా ఈ టేబుల్ వచ్చేసి ప్రణబాబుకి ఇచ్చేసాను. ఇంక నేను డైనింగ్ టేబుల్, వాడు చదువుకోవడం అంతా ఇక్కడే చేస్తున్నాడు అనమాట. వాడు రూమ్లో చదువుకోను, నాకు బోరింగ్గా ఉంది మమ్మీ, నిన్ను అప్పుడప్పుడు చూస్తూ ఉంటే బాగుంటుంది అన్నాడు. సరే అయితే నీ ఇష్టం, నన్ను నువ్వు ఎక్కడ చదువుకుంటావు అక్కడ చదువుకో అని చెప్పి నేను వాడికి ఆ టేబుల్ ఇచ్చేసాను అనమాట. టేబుల్ అంతా వాడు పేపర్లు, మౌసు, ల్యాప్టాప్ ఏవేవో వదిలేశాడు. నిన్నేమో బిర్యానీ ఏదో తిన్నాడు, దాని మీద అన్నీ వదిలేశాడు. ఒక్కొక్కటి తీస్తున్నాను అనమాట, క్లీన్ చేసి పెడుతున్నాను. మళ్ళీ యాక్చువల్లీ ఇప్పుడు వర్క్ వెళ్ళాడు, వచ్చేస్తాడు మధ్యాహ్నం నుంచి. వచ్చేసినప్పుడు మళ్ళీ చదువుకోవడం స్టార్ట్ చేస్తాడు. సో అప్పుడు వచ్చేటప్పటికి టేబుల్ నీట్గా రెడీగా ఉంటే బాగుంటుంది కదా. సో అందుకని అక్కర్లేనివి అవన్నీ తీసేస్తున్నాను అనమాట. తీసేసి ఓన్లీ సాల్ట్ ఒక్కటే, సాల్ట్ పెప్పర్ ఒక్కటే టేబుల్ మీద ఉంచుతాను, ఇంకేం ఉండవు. ఓన్లీ వాడి బుక్స్ అవే ఉంటాయన్నమాట. ఇదివరకు అయితే అవి కూడా ఉండేవి కాదు, అసలు ఎంటీగా ఉండేది టేబుల్. నాకు ఎంత ఇష్టమో ఆ టేబుల్ని అలా ఎంటీగా చూడడం అంటే చాలా చాలా ఇష్టం నాకు. సో మొత్తానికి మా కిచెన్ అయితే ఇలా ఉంది ప్రస్తుతానికి. సో నిన్ననే నేను మొత్తం మాపింగ్, క్లీనింగ్ అన్నీ చేస్తాను. చాలా బాగా అనిపించింది నాకు, ఫ్రెష్గా ఉంది ఇల్లు. ఓన్లీ థింగ్ ఏంటంటే స్టఫ్ ఎక్కువ అవుతుంది కదా, ఒక్కొక్కటి ఫిల్టర్ చేస్తున్నాము, ఇంకా అక్కర్లేని తీసుకెళ్ళి బయట పెట్టేయాలి. ఇంకా కిచెన్లో ఏదో చేస్తున్నాను నేను కుకింగ్. సో అట్లాగా వేస్తున్నాను అనమాట వెంకట్ కోసం. సో అవి అటు ఇటు తిప్పుతున్నాను అనమాట, రొట్టెలాగా, అట్టులు కాదు, రొట్టె లాంటివి వేస్తున్నాను, ప్యాన్ కేక్స్ లాగా. అవి అటు ఇటు తిప్పుతూ ఉన్నాను వెళ్ళి. మొత్తం మా కిచెన్ చూసి అయితే భయపడకండి, ఎందుకంటే నేను చెప్పాను కదా కొంచెం అటు ఇటుగా ఉంది. ఇది వచ్చేసి నేను టమాటా బాత్ చేశాను ఇందాక, చాలా చాలా బాగా వచ్చింది. టమాటాస్ అన్నీ గ్రైండ్ చేసేసి పోపులో వేసేసి చేశాను అనమాట, చాలా బాగుంది. లైట్గా ఇంగు కూడా యాడ్ చేశాను, చాలా తక్కువ అనమాట, వేసినట్టు కూడా తెలియకుండా ఇంగు వేసాను, చాలా బాగా అనిపించింది. సో టేబుల్ అయితే ఇలా సర్దాను అనమాట. చూసారు కదా, ఏం లేవు అక్కడ, పేపర్స్, ల్యాప్టాప్ ఉంది అంతే, ఇంకా అవి తీసేస్తే ఉండదు ఇంకా. సో ఈ తర్వాత ఏమో మొత్తము మొన్న వెళ్ళి రైస్ అంతా కొనుక్కొచ్చాము, చాలా బ్యాగ్స్ కొనుక్కొచ్చేసామన్నమాట. కొంచెం కష్టమే ఇంట్లో మెయింటైన్ చేయడం, అంత స్టఫ్ ఒకేసారి కొనుక్కోవడం, కానీ తప్పదు, ఎందుకంటే ప్రైజెస్ బాగా పెరుగుతున్నాయి, అవైలబిలిటీ ఉంటాయో ఉండవో తెలీదు. ఇవన్నీ ఏంటి అంటే స్నాక్స్, ఇవన్నీ కూడా మొన్న నవ్య బర్త్డేకి, తర్వాత మొన్ననే వెంకట్ బర్త్డే కూడా జరిగింది. సో అందుకోసం చెప్పి కొన్న స్నాక్స్ అనమాట, అవన్నీ అలా ఉన్నాయి. సరే ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినట్టు తింటారులే అని చెప్పి. ఇవన్నీ ఏంటంటే ఇంట్లో అక్కర్లేని వైర్లు అవన్నీ ఉంటాయి కదా, స్టఫ్, అవన్నీ గ్యాదర్ చేసాము. సో అవన్నీ బయట పెట్టేయాలి. అవి ఒక ఏరియాలో వేస్తారు కదా వైర్లు, ల్యాప్టాప్లు అలాంటివన్నీ. సో ఆ ఏరియాలో వేయడం కోసమని ఒక దగ్గర దాచిపెట్టి ఉంచాం అనమాట. సో మొత్తానికి నా కిచెన్ అయితే ఇలా ఉంది, పర్వాలేదు బాగానే ఉంది, అంత ఇదిగా ఏమీ లేదు, క్లీన్గానే ఉంది. మార్నింగే లేచి నీట్గా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను, మొత్తం వాష్ చేసేస్తాను రోజు. వీడియో ఉన్నా లేకపోయినా నేను మార్నింగ్ నైట్ బిఫోర్ పడుకునే ముందు నీట్గా షింక్ క్లీన్ చేసేసుకుని పడుకుంటాను. కానీ మార్నింగ్కి ఏదో ఒకటి రెండో మూడో ఏవో ఒకటి వస్తాయన్నమాట, పిల్లలు ఏదో ఒకటి పెడతారు అందులో. సరే మార్నింగ్ లేస్తూనే నేను కాఫీ మైక్రోవేవ్లో పెట్టేస్తాను 1.5 మినిట్. ఆ 1.5 మినిట్లో అది మహా అయితే 4 ఎన్నో చెప్పాను కదా, అది ఎక్కువే ఉండవు. ఆ 1.5 మినిట్లో 4-5 తోమేస్తాను నీట్గా, తోమేసి పక్కన పెట్టేసుకుంటాను. నాకు కాఫీ వేడయ్యేలోపు టైం కూడా వేస్ట్ చేయను నేను. లేదు ఇంకా ఏ పని లేదు అంటే మైక్రోవేవ్ ఆన్ చేసినా స్టవ్ ఆన్ చేసినా అటు ఇటు సరదాగా నడుస్తూ ఉంటాను అనమాట. వాచ్ పెట్టుకుంటాను, స్మార్ట్ వాచ్ పెట్టుకుని ఇంట్లోనే అటు ఇటు నడుస్తూ ఉంటాను. సో ఏదో అలా బాగానే ఉంది మొత్తానికి. ఇదివరకు కన్నా నేను చాలా హ్యాపీగా ఉంటున్నాను అనమాట. ఇదివరకు కొంచెం బోరింగ్గా అనిపించేది అప్పుడప్పుడు ఇంట్లో, ఎందుకో కానీ ఈ మధ్యన అలా ఏమీ అనిపించట్లేదు, చాలా బాగానే అనిపిస్తుంది. అలానే టీవీ కూడా ఎక్కువేం చూడట్లేదు, ఏవో చిన్న చిన్న పనులు అలా చేసుకుంటా ఉన్నాను. చూసారా నా ఫ్లోర్ ఎలా మెరిసిపోతుందో? నిన్ననే రాత్రి మొత్తం మాపింగ్ చేశాను అనమాట. నీట్గా మాపింగ్ చేసి, అంటే ఎవరు లేనప్పుడు చేస్తాను మాపింగ్ నేను. సో అందుకే అంత నీట్గా మెరుస్తుంది. ఎందుకంటే ఎవరైనా ఉన్నప్పుడు చేయడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు మాప్ చేసిన తర్వాత తెలియకుండా వాళ్ళు అటు ఇటు నడుస్తారు కదా, చిన్న చిన్న మార్క్స్ పడుతూ ఉంటాయి. కానీ ఎవరు లేనప్పుడు చేస్తే చక్కగా నీట్గా డ్రై అయిపోతుంది. సో ఇదేనండి ఇవాల్టి వ్లాగ్ అయితే. నేను రేపటి నుంచి ప్లాన్ చేసుకుంటాను ఏంటి వ్లాగ్ ఎలా చేయాలి ఏంటి అనేది, కుకింగ్ వ్లాగ్ లేకపోతే ఏంటి ఏ వ్లాగ్ అనేది నేనైతే డిసైడ్ చేసుకుంటాను. సో మొత్తానికి నేనైతే కాఫీ అయితే ఎంజాయ్ చేసేస్తున్నాను. నాకు కాఫీ అంటే పిచ్చి అనమాట. సో అందుకే నెమ్మదిగా మిల్క్ షుగర్ కట్ చేయడం కారణం అదే, ఓ తెగ తాగేస్తున్నాను. సో అందుకే చాలా రోజులు బట్టి ఒక 2 years నుంచి కట్ చేస్తాను నేను షుగరు మిల్క్ రెండు కూడా. ఎక్కువ శాతం ఓన్లీ బ్లాక్ కాఫీ తీసుకుంటున్నాను. బ్లాక్ కాఫీ ఒక్కసారి అలవాటైందంటే చాలా హాయిగా ఉంటుంది, చక్కగా వింటర్లో చాలా చాలా బాగుంటుంది. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం రేపు. ఓకేనా, బాయ్.